అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ ఫిఫ్త్ ఏప్రిల్ సాటర్డే. ఈ వీకెండ్ రోజున లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్లో ఎలాంటి ట్రేడ్ యాక్టివిటీ జరిగింది, నెక్స్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. ఇవన్నీ మాట్లాడుకునే ముందు హండ్రెడ్ డేస్ మెంటార్షిప్ ప్రోగ్రామ్ సోమవారం నుంచి ఏప్రిల్ ఏడవ తారీఖు నుంచి ప్రారంభం కాబోతోంది. ఒక ప్రొఫెషనల్ ట్రేడర్ కావాలి, సక్సెస్ఫుల్ ఇన్వెస్టర్ కావాలి అనుకున్న ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ప్రోగ్రామ్, ఉపయుక్తమైన ప్రోగ్రామ్. అసలు వెరీ బేసిక్స్, అసలు స్టాక్ మార్కెట్స్ అంటే ఏంటి, ఆర్డర్స్ ఎలా పెట్టాలి, అండ్ ఈ అంశాలతో పాటు అడ్వాన్స్డ్ లెవెల్ ట్రేడ్ స్ట్రాటజీస్ అయిన హెడ్జింగ్ మెకానిజం తీసుకోవడం ఎలా, అండ్ ఆప్షన్స్ ట్రేడింగ్ ఒకటి, ఇలాంటివన్నీ కూడా మీరు వెరీ బేసిక్స్ నుంచి నేర్చుకుంటారు. అసలు మార్కెట్స్లో ఏం అవగాహన లేకపోయినప్పటికీ కూడా ఈ దాదాపు నాలుగు నెలల ప్రోగ్రాంలో మీరు సుశిక్షిలో సుశిక్షితులు అవుతారు. ఎందుకంటే ఆర్పి గారి మెంటార్షిప్ ప్రోగ్రామ్ని సైంటిఫికల్గా అలా డిజైన్ చేయడం జరిగింది. దాదాపు మూడు వందల నాలుగు సంవత్సరాల నుంచి మనం అనేక బ్యాచ్లను ఇప్పటికే కండక్ట్ చేసాం. ఎంతోమంది సక్సెస్ఫుల్ ట్రేడర్స్ ఈ బ్యాచ్ ద్వారా, ఈ దీని ద్వారా బయటకు వచ్చారు. అట్లీస్ట్ మార్కెట్ గురించి మీకు అవగాహన ఉంటుంది, అసలు ఎలా మార్కెట్ మూవ్ అవుతుంది, మార్కెట్స్లో స్టాక్స్ ఏ విధంగా మనం సెలెక్ట్ చేసుకోవాలి, సెక్టార్స్ ఏ విధంగా మనం సెలెక్ట్ సెక్టార్ సెలెక్షన్ అయిపోయిన తర్వాత స్టాక్ ఏ విధంగా సెలెక్ట్ చేయాలి, అండ్ ఎక్కడ ఎగ్జిట్ కావాలి, ఇవన్నీ అంశాలు. అంటే అది ఇన్వెస్టర్స్కి ఏం అవసరం అనుకోవచ్చు. ఇన్వెస్టర్స్కి కూడా లాంగ్ టర్మ్ యావరేజెస్ని బేస్ చేసుకుని ఎగ్జిట్ ఎక్కడ తీసుకోవాలి, ఏ పాయింట్ ఆఫ్ టైం దగ్గర మనకి ఎగ్జిట్ ఇంపార్టెంట్ అన్న అంశాలు కూడా మీరు నేర్చుకుంటారు. అండ్ ట్రేడర్స్కి ఎలా అయినా సరే ఉపయుక్తమైన ప్రోగ్రామ్ దీనిలో ఉంటాయి కాబట్టి so fees twenty twenty thousand rupees దాకా ఉంటుంది. ఎందుకంటే ఇది చాలా ఫుల్ లెంత్లో ఆర్గనైజ్ చేసి, అంటే దీన్ని బాగా డిజైన్ చేసిన ప్రోగ్రామ్ ఇది. సో అందువల్ల ఫీజు కొద్దిగా ఎక్కువే ఉంటుందని మీకు అనిపించినప్పటికీ కూడా దీని ద్వారా పొందే బెనిఫిట్ మీకు అంతకు ఎన్నో రెట్లు ఎక్కువ ఉంటుందని గమనించండి. ఇంకా అమెరికన్ మార్కెట్స్లో రక్త కన్నీరు లాంటి సినారియో, రక్త కన్నీరు అందామా, ఇంకా అంతకంటే మించి ఏదైనా పెద్ద పదం ఉందంటే దాన్ని కూడా వాడుకోవచ్చు. రెండు రోజుల్లో పది శాతం నష్టపోవడం, టూ డేస్లో టెన్ డే టెన్ పర్సెంట్. మీరు అసలు ఊహించుకోగలరా? మన ఇండియన్ మార్కెట్స్లో one percent, two percent, three పర్సెంట్గా మనం బెంబేలెత్తిపోతున్న ఈ పరిస్థితుల్లో ఏకంగా టూ డేస్లో టెన్ పర్సెంట్ క్రాక్ కనుక వచ్చినట్టయితే, రెండు రోజుల్లో మన దగ్గర నిఫ్టీ రెండు వేలు రెండున్నర వేల పాయింట్లు కనుక పడినట్టయితే స్టాక్స్ ఏ మేరకు ఊచకోత గురవుతాయో కనీసం ఊహించగలరా? నాస్డాక్ ఏకంగా ఆరు శాతం, ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ ఆరు శాతం, డౌజోన్స్ ఐదున్నర శాతం, ఇలా ఇంతటి అతి భారీ నష్టాలు అమెరికన్ మార్కెట్స్ మూటగట్టుకున్నాయి. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న టారిఫ్ వార్ ఎఫెక్ట్ వల్ల పరోక్షంగా సెల్ఫ్ డిస్ట్రక్షన్ మోడ్ ఏమన్నా ఆన్ అయిందా అన్న ఒక అనుమానాలు కూడా కొంతమంది చేస్తున్న తరుణంలో, but at the end of the day మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అన్నది ఆయన నినాదం. ఇవాళ కాకపోతే రేపైనా సరే ఆయన దేశానికి ఆయన మేలు చేకూర్చాలి అన్న ఏకైక ఉద్దేశంతో ఆయన తీసుకుంటున్న చర్యలు ఎలాంటి రిపర్కషన్స్ని దారితీస్తాయి ఇప్పటికెప్పుడు చెప్పడం కష్టం. ఎందుకంటే ప్రపంచంలో గతంలో ఎప్పుడు ఇలా జరగలేదు. వెనక్కి వెళ్ళి హిస్టరీ చూసుకుంటే ఆ హిస్టరీని రెఫరెన్స్గా తీసుకొని మళ్ళీ ఇలా గతంలో ఇలా జరిగింది, తర్వాత ఇప్పుడు రికవర్ అయిందని అనుకోవడానికి లేదు. ఎందుకంటే ఎప్పటికప్పుడు కొత్త సినారియోస్ మార్కెట్స్ని ఫేస్ చేస్తూనే ఉన్నాయి. ఏ రోజుకి ఆ రోజు స్ట్రెస్ టెస్ట్ జరుగుతూనే ఉంది మార్కెట్కి. అందువల్ల ఈ పాయింట్ ఆఫ్ టైంలో మనం ప్రెడిక్ట్ చేసే బిజినెస్లు లేము. క్వాలిటీ ఆఫ్ క్వాలిటీ స్టాక్స్లో ఉండడం ఒకటే మనం చేయగలిగిన పని. ఇలాంటి సినారియోస్ ఎన్నో మార్కెట్స్ చూసాయి గతంలో. బట్ ఇలాంటి సందర్భం ఇదే కాకపోవచ్చు, ఇలాంటి ప్రకటన ఇలాంటిది ఉండకపోవచ్చు కాక. బట్ ఇలాంటి ఎన్నో సినారియోస్ మార్కెట్లో చూసాయి కాబట్టి మనం so we have to stay calm and ఫోకస్డ్గా ఉండాలి. అండ్ మనం తీసుకున్న స్టాక్ పట్ల, మనం ఎంచుకున్న సెక్టార్ పట్ల మనకు కన్విక్షన్ ఉండాలి. గోల్డ్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ వచ్చింది దాదాపు వంద డాలర్ల వరకు. ఎందుకంటే పీక్ నుంచి లోయర్ లెవెల్స్ నుంచి బాగా పెరిగింది కాబట్టి కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ సినారియో ఉంది. గోల్డ్ దాదాపు నాలుగు సంవత్సరాల కనిష్ట స్థాయికి దిగి రావడం చూస్తున్నాం. ఒక రకంగా డబల్ అడ్వాంటేజ్, డ్యూయల్ అడ్వాంటేజ్ ఇది మనకి. క్రూడ్ ఒకటి ఇంటర్నేషనల్ మార్కెట్లో తగ్గుతుంది, డాలర్ వీక్ అవుతుంది, డాలర్ వీక్ అయింది ఇప్పటికే, రూపీ స్ట్రెంతన్ అవుతుంది. ఇవన్నీ కూడా ఇలాంటి సినారియోస్ మనకి మార్కెట్స్కి కొద్దిగా పాజిటివ్ యాంగిల్. అంటే ఇంకా నెగిటివ్ ఆలోచించినప్పుడు పూర్తిగా నెగిటివ్ ఆలోచించాల్సిన పని లేదు. ఎప్పుడైనా సరే ఒక ఫేస్, ఒక కాయిన్కి టూ సైడ్స్ ఉన్నట్టు బుల్లిష్ వ్యూ చూడాలి, బేరిష్ వ్యూ చూడాలి. బేరిష్ వ్యూలో ఇవన్నీ మనకు కనిపిస్తే బుల్లిష్ వ్యూలో రూపీ స్ట్రెంతన్ అవుతుంది, క్రూడ్ మనకి బాగా తక్కువ ప్రైస్కి దొరుకుతుంది. ఈ రెండు కొన్ని పాజిటివ్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. అండ్ జిఎస్టీ నెంబర్స్ బాగా వస్తున్నాయి, జీడిపి గ్రోత్ ఎంతో కొంత మనకి స్థిరమైన వృద్ధిని కనబరుస్తూనే ఉంది. ఇవన్నీ కూడా పాజిటివ్ అంశాలుగా మనం చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుండి major updates. Trump tariffs fallout, China retaliates, Vietnam talks, U S markets melt down. So ఎవరైతే తనతో సయోధ్య కుదుర్చుకోవటానికి తక్కువ టారిఫ్స్తో ఆర్ఎల్స్ తక్కువ పన్నులతో ముందుకు వస్తారో ప్రతిపాదనతో, వాళ్ళతో మళ్ళీ వ్యాపారం చేయడానికి, వాళ్ళతో మళ్ళీ కలిసి సయోధ్య కుదుర్చుకోవడానికి తన సిద్ధం అన్నట్టుగా కూడా డొనాల్డ్ ట్రంప్ ఇప్పటికే ప్రకటన చేసిన సంగతి మనకు తెలుసు. సో దీని ఎఫెక్ట్ మెల్లిమెల్లిగా మనకు వారం పది రోజుల్లో ఇవన్నీ డై మార్కెట్స్ డైజెస్ట్ చేసుకున్న తర్వాత, ఎకానమీస్ డైజెస్ట్ చేసుకున్న తర్వాత, ఏ సెక్టార్కి ఎంత ఇంపాక్ట్ ఉంటుందని డైజెస్ట్ చేసుకున్న తర్వాత ఒక క్లారిటీ అయితే ఎమర్జ్ అవుతుంది. ఇప్పటికిప్పుడు మనం ఆవేశపడి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఎలాంటి ప్రయోజనం అయితే లేదు. But tariff impact will be significantly larger than expected. అనుకున్న దానికంటే టారిఫ్ ఇంపాక్ట్ ఎక్కువగానే ఉంటుంది అన్నది ఫెడ్ చీఫ్ జెరోమ్ పోవెల్ చెప్తున్నమాట. శల్య సారథ్యం అని మనం భారతంలో ఉన్నప్పుడు చెప్తాం. సో పక్కనే ఉంటారు, ఆయన చేస్తున్న వ్యాఖ్యలు వాళ్ళ దేశానికి వ్యతిరేకంగా ఉన్నాయా, డొనాల్డ్ ట్రంప్కి వ్యతిరేకంగా ఉన్నాయా, ఇది ఏది ఇప్పుడు అర్థం కాని పరిస్థితి అయితే ఉంది. సో అలాంటి శల్యసారథ్యం చేస్తున్నారు జెరోమ్ పోవెల్. ఆయనకు వ్యతిరేకంగా వడ్డీ రేట్లు ఖచ్చితంగా తగ్గించి తీరాల్సిందే అని చెప్పి ఫె మనకి డొనాల్డ్ ట్రంప్ ఇప్పటికే అల్టిమేటం అయితే జారీ చేశారు. మరి ఈయన ఏ మేరకు దాన్ని వింటారో అన్నది కూడా చూడాలి. Fed chair in no hurry to adjust interest rates, says inflation to go up in short term. So స్వల్పకాలంలో, అతి తక్కువ కాలంలో మళ్ళీ ఇన్ఫ్లేషన్ పెరిగే అవకాశం ఉంది కాబట్టి వడ్డీ రేట్లు తగ్గించే అవకాశం లేదు అన్నట్టుగా కూడా దాదాపుగా ఆయన కొట్టిపారేస్తున్నారు. అటువైపు ప్రెసిడెంట్ నుంచి తీవ్రమైన ఒత్తిడి వస్తుంది. సో ఈ టర్ఫ్ కూడా కొద్దిగా ఇబ్బందికర పరిణామాలని తీసుకొస్తుంది. China slaps thirty four percent tariff on all U S goods in tit for tat move. So so tit for tat move అంటే కుక్క కాటు చెప్పు దెబ్బ అనేది మనం తెలుగులో మాట్లాడే అది ఒక నానుడి. అయితే ఇక్కడ కుక్క ఎవరు చెప్పు ఎవరు అన్న సంగతి పక్కన పెడితే ఏ దేశానికి ఆ దేశం తమను తాము ప్రొటెక్ట్ చేసుకోవడానికి చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగా చైనా కూడా ముప్పై నాలుగు శాతం మేర రిటాలియేటరీ టారిఫ్స్ని విధించింది. అంటే చై అమెరికా నుంచి చైనాకు వచ్చే ప్రతి వస్తువు మీద కూడా ముప్పై నాలుగు శాతం అధికంగా పన్నులు వసూలు చేయబోతుంది. చైనా కూడా వెనక్కి తగ్గేది ఎందుకంటే కొన్ని కీలకమైన మినరల్స్ అవన్నీ కూడా అమెరికా అమెరికాకు వెళ్తూ ఉంటాయి చైనా నుంచి. ఇవన్నీ కూడా పరోక్షంగా యుఎస్కి కూడా ఇబ్బంది అయ్యే పరిస్థితి. ఒకసారి గతంలో రెండు వేల మనకి పంతొమ్మిదిలో U S and India and China ఈ మూడు దేశాలకు సంబంధించిన ట్రేడ్ రిలేషన్స్ మీద, బయలేటరల్ ట్రేడ్ రిలేషన్స్ మీద, వీటన్నిటి మీద మనకి ఒక అధ్యయనం చేసేందుకు ఒక నలుగురు ఐదుగురు నలుగురు ఐదుగురు జర్నలిస్టులని ఇండియా నుంచి, ఎస్పెషల్లీ ఆంధ్ర తెలంగాణ నుంచి యుఎస్ గవర్నమెంట్ తీసుకెళ్ళింది. వైట్ హౌస్ స్పాన్సర్ చేసిన ప్రోగ్రామ్. అందులో వన్ ఆఫ్ the sponsor చేసిన ప్రోగ్రాంలో నేను కూడా ఉన్నాను. దాదాపు మూడు మూడు వారాల fully paid trip by White House program అది. సో చాలా ప్రెస్టీజియస్ ప్రోగ్రామ్, ఐవీఎల్పి అంటారు, ఇంటర్నేషనల్ విజిటర్ లీడర్షిప్ ప్రోగ్రామ్ అనేది. ఆ ప్రోగ్రాంలో వెళ్ళినప్పుడు అక్కడ మనకి వాషింగ్టన్ డీసీలో చుట్టుపక్కల ఉన్న అక్కడ కొంతమంది అండర్ సెక్రటరీస్తో వాటి వాళ్ళతో అలాగే కొంతమంది గవర్నమెంట్ అఫీషియల్స్తో మాట్లాడించడం జరిగింది. అండ్ దాదాపుగా ఫైవ్ స్టేట్స్ తిప్పి ఫైవ్ స్టేట్స్లో వివిధ కంపెనీస్తో మాట్లాడించారు, చిన్న చిన్న కంపెనీస్ దగ్గర నుంచి పెద్ద కంపెనీల సీఈఓస్ వరకు. అలాగే ట్రేడ్ ఆర్గనైజేషన్స్తో మాట్లాడించారు. అండ్ ఎలా ఈ టర్న్అవుట్ కాబోతున్నాయి, గతంలో India China war India China sorry గతంలో యుఎస్ చైనా ట్రేడ్ వార్ జరిగినప్పుడు అది పరోక్షంగా ఇండియాకి ఏ విధంగా బెనిఫిట్ అవుతుందన్న అంశాలతో పాటు చాలా అంశాల మీద అక్కడ అధ్యయనం చేయడం జరిగింది దాదాపు మూడు వారాల ప్రోగ్రాంలో. సో దానిని దృష్టిలో పెట్టుకొని అక్కడ అనుభవాలు దృష్టిలో పెట్టుకొని చూసుకున్నా కూడా చైనా మీద పూర్తి స్థాయిలో యుఎస్ ఆధారపడిందనడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. సో చైనాతో కయ్యమని కయ్యాన్ని కాలు దువ్వడం వల్ల యుఎస్కి పరోక్షంగా నెగిటివ్ ఎఫెక్ట్ కూడా ఉంటుంది. సో అందు అదే విషయం చైనా చైనాకు తెలుసు అండ్ యుఎస్కి తెలుసు. సో అందువల్ల అంత ఈజీ అయిన టాస్క్ అయితే కాదు యుఎస్కి ఇది దీని నుంచి బయటపడటం అనేది. అందువల్ల ఈ రిపర్కషన్స్ అన్నీ కూడా మనకు టైం పడుతుంది తెలుసుకోవడానికి.
Top U S imports from China electric equipments, machinery, toys and sports, plastics, furniture. ఇవి చాలా మేజర్ అయిన ఫ్యాక్టర్స్ ఇవి. At the same time top U S exports to China, వీళ్ళు ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్స్ చేస్తారు, minerals, oil seeds, grains, machinery and aircraft and spacecraft. So ఈ నెంబర్ ఇక్కడ చూడటానికి ఈ నెంబర్ చూడటానికి మీకు తేడా అయితే తెలిసిపోతుంది. సో అందువల్ల అంత ఈజీ అయిన టాస్క్ అయితే కాదు చైనాతో కాలు దువ్వడం అనేది. బట్ చూద్దాం ఎలాంటి జరుగుతుంది అనేది. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో China strikes back in trade, now pharma Inc looks for cure as Trump delivers dose of anxiety. ఇక్కడ మన ఫార్మా ఊరట లభించిందని చెప్పి మొన్న అనుకున్నాం, బట్ ఈలోపే మళ్ళీ ప్రకటన. సో అందువల్ల ఒక చేదు మాత్రని మింగాల్సిన అవసరం ఫార్మా కంపెనీస్ మీద కూడా ఉంది. మన ఫార్మా కంపెనీస్ కూడా అంత ఈజీ అని కాదు. డొమెస్టిక్ బిజినెస్ మీద ఆధారపడిన కొన్ని కంపెనీస్కి మినహాయించి యుఎస్తో ఇది ఉన్నది, యుఎస్కి ఎక్స్పోజర్ ఉన్న కంపెనీస్కి అన్నిటికీ కూడా కొద్ది గొప్ప ఇంపాక్ట్ ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో ఆ టారిఫ్స్ని వాళ్ళు ఆయా దేశాల్లో ఉన్న ప్రజల మీద రుద్దవచ్చు, లేదా మధ్యలో ఉన్న మిడిల్ మెన్ దాన్ని రుద్దవచ్చు. బట్ ప్రైజెస్ పెరుగుతాయి. అడ్వాంటేజ్ ఇంతకాలం ఏదైతే ఉందో ఆ జనరిక్ అడ్వాంటేజ్, మనం తక్కువ ధరకి ఇస్తున్న అడ్వాంటేజ్ అడ్వాంటేజ్ మనం కొద్దిగా కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. అందువల్ల ఏది ఇదమిద్దంగా ఇది ఇలా జరుగుతుంది అని అనుకోవడానికి లేదు. సో మనం వెయిట్ చేద్దాం, ఒక భారీ ఎత్తున మనీ కమిట్ చేసే ముందు. బట్ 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 అంత అంత ముందు నుంచి కూడా అనేక సందర్భాల్లో చెప్తున్నట్టు క్వాలిటీ స్టాక్స్లో ఉండండి అండ్ బాగా రీసెర్చ్ చేయండి. ఒకప్పుడు మాదిరి ఈజీగా ఏ స్టాక్ ఉంటే ఆ స్టాక్ పెరిగే పరిస్థితి అయితే లేదు, ఎందుకంటే డైనమిక్స్ చాలా వేగంగా మారిపోతున్నాయి ఈ పాయింట్ ఆఫ్ టైంలో. But still I'm very confident pharma theme mutual fund కానీ, I T themed I T based theme mutual funds కానీ ఇవన్నీ కూడా లాంగ్ టర్మ్లో కొద్ది గొప్ప మనకు డీసెంట్ సెట్ ఆఫ్ రిటర్న్స్ ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. That sinking feeling stock swoon as tariff reality hits investors hard. Price are right U S garment companies buy bargain shopping in India. ముందు కూడా నిన్న కూడా మొన్న కూడా మాట్లాడుకున్నట్టు అంటే బంగ్లాదేశ్, వియత్నాం లాంటి వాటి మీద ఎఫెక్ట్ ఎక్కువ ఉంది కాబట్టి మనకు పరోక్షంగా టెక్స్టైల్ ఇండస్ట్రీస్కి కొద్దిగా బెనిఫిట్ ఉండే ఛాన్స్ కూడా ఉంది. దాన్ని మనం అడ్వాంటేజ్గా కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే టెక్స్టైల్ ఇండస్ట్రీ మనకి పెద్దదైనా పెద్దగా స్టాక్స్ విషయంలో మనం అంతగా పెద్ద పట్టించుకోము వాటి మీద. బట్ స్టిల్ అందులో కూడా గట్టి పొటెన్షియల్ అయితే ఉందన్న సంగతి మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. And China lose India's gain, time for warehousing and industrial firms to shine. So పరోక్షంగా చైనా మీద ఎఫెక్ట్ తీసుకొస్తే అది ఇండియాకి ఏదైనా లాభం చేకూర్చే ఛాన్సెస్ కూడా ఉంటుంది. అంటే ఈ క్రాస్ ఫైర్లో కొన్ని కొన్నిసార్లు కొందరు లాభపడతారు, కొందరు నష్టపోతారు, కొన్ని సెక్టార్స్కి మెరుగవుతాయి, కొన్ని సెక్టార్స్కి అనూహ్యమైన విండ్ఫాల్ గెయిన్స్ వచ్చి పడతాయి. ఇలాంటివన్నీ కూడా మనకు జరుగుతాయి. అలా పరోక్షంగా ఏదన్నా మ్యానుఫ్యాక్చరింగ్ విషయంలో మనం కొద్దిగా ఎఫెక్ట్ తీసుకోగలిగితే, మ్యానుఫ్యాక్చరింగ్ విషయంలో మనం దృష్టి సారించగలిగితే ఆ చైనా ఎఫెక్ట్ నుంచి మనం కొద్దిగా లాభపడే అవకాశం కూడా ఉంటుంది. రూపీ నాలుగు నెలల గరిష్ట స్థాయికి చేరింది, ఎనభై ఐదు రూపాయల బిలో రావడం అయితే చూసాము. మెటల్ స్టాక్స్ గట్టి హిట్ తీసుకున్నాయి, ఎందుకంటే ఆ రెసిప్రోకల్ టారిఫ్స్ విషయంలో ఎలాంటి పరిణామాలు ఉంటాయి అండ్ రెసెషన్ అన్న పదం కూడా పదే పదే గట్టిగా వినిపిస్తుంది కాబట్టి అదే కానీ జరిగినట్టయితే మెటల్స్ మీద ఇంపాక్ట్ కూడా ఉంటుందన్న ఉద్దేశంతో మెటల్ స్టాక్స్ అన్ని పడ్డాయి. కొద్ది గొప్ప హిందాల్కో విషయంలో కానీ, అలాంటివి జేఎస్డబ్ల్యూ స్టీల్ కానీ, నాల్కో కానీ, నాల్కో, జేఎస్డబ్ల్యూ స్టీల్, హిందుస్థాన్ జింక్ లాంటివి ఎక్కువగా డొమెస్టిక్ మార్కెట్స్ మీద ఆధారపడి ఉంటాయి కాబట్టి వాటికి కొద్దిగా వేడి తక్కువ ఉంటే ఉండొచ్చేమో. కానీ కరెక్షన్స్లో ఇటువంటి స్టాక్స్ని ఇంతకుముందు చెప్పినట్టు జేఎస్డబ్ల్యూ కానీ, నాల్కో కానీ అండ్ హిందుస్థాన్ జింక్ లాంటి వాటిని కొద్దిగా రాడార్లో పెట్టుకోవడం మంచిదన్నట్టుగా కనిపిస్తుంది. ఏదర్ టాటా స్టీల్ లాంటివి హైయెస్ట్ ఎక్స్పోజర్ కూడా ఉన్నాయి, అందువల్ల వాటి జోలికి వెళ్ళకపోవడం మంచిది. టాటా స్టీల్, హిందాల్కో లాంటి వాటికి ఏ సెక్టార్కి ఏ విధంగా బెనిఫిట్ కాబోతుంది అన్నది ఒకసారి ఇక్కడ మీరు డీటెయిల్డ్గా ఉంది, ఒకసారి పాస్ చేసుకుని లైట్గా కూడా దృష్టి సారించవచ్చు. ఇన్స్టిట్యూషనల్ బయర్స్ మెజగాన్ డాక్కి మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ బిడ్స్ని అయితే వాళ్ళు దాఖలు చేయడం జరిగింది. ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ పోర్షన్ ఒకటి పాయింట్ నాలుగు రెండు రెట్లు సబ్స్క్రైబ్ కావడం అయితే చూసాం. హై కన్విక్షన్ స్టాక్స్ ఈ పాయింట్ ఆఫ్ టైంలో Adani Ports, Cummins India, I C I C I Bank, Mahindra and Mahindra, Piramal Pharma, S B I Cards and Shriram Finance, Union Bank లాంటివి హై కన్విక్షన్ ఉన్న స్టాక్స్ జాబితాగా కోటాక్ సెక్యూరిటీస్ చెప్తోంది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో government on guard against dumping, pharma firms likely to pass on cost in U S as fresh levy looms. ఇవన్నీ కూడా ఆల్రెడీ డిస్కస్ చేసిన. అండ్ రెపో రేట్ దాదాపు డెబ్బై ఐదు నుంచి వంద బేసిస్ పాయింట్స్ అంటే ముప్పై శాతం నుంచి ఒక్క శాతం మేర వడ్డీ రేట్లు తగ్గించే అవకాశం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది అన్నట్టుగా కూడా ఒక వార్త అయితే ఇక్కడ మనం చూస్తున్నాం. అయితే ఇమ్మీడియట్గా అంత తగ్గిస్తుందా? మనకి ఈసారి నెక్స్ట్ వీక్లో జరగబోతున్న పాలసీ మీట్లో ఏ మేరకు తగ్గించవచ్చు, పావు శాతం ఉంటుందా, అర శాతం ఉంటుందా అన్నది కూడా ఒక అంశంగా ఉంది. సో నెక్స్ట్ వీక్ మార్కెట్స్లో అది కూడా ఒక మేజర్ న్యూస్ ఫ్లోగా ఉండబోతోంది. ఒకసారి ఒకసారి కనుక అర శాతం కనుక వడ్డీ రేట్లు తగ్గించినట్టయితే కొద్దిగా మార్కెట్స్కి ఊతమిచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ సెన్సిటివ్ స్టాక్స్ లాభపడే అవకాశం అయితే ఉంటుంది. అందువల్ల బ్యాంక్ నిఫ్టీ ట్రేడ్ చేసేవాళ్ళు నెక్స్ట్ వీక్ కొద్దిగా అప్రమత్తంగా ఉండడం కూడా మంచిది, ఎందుకంటే న్యూస్ ఫ్లో ఎక్కువ ఉంది కాబట్టి. Higher tariffs may significantly dent profits of pharma majors. So ఇవన్నీ ఆల్కెమ్కి eight percent, Aurobindo Pharma sixteen percent, Doctor Reddy's thirteen percent, Zydus fifteen percent మేర EBITDA margins or EBITDA impact అయ్యే అవకాశం ఉంది అన్నట్టుగా కూడా ఒక వార్త ఇక్కడ మనం చూడవచ్చు. Gold tumbles amid wider market sell off, already మనం దీని గురించి మాట్లాడుకున్నాం. ఆయిల్ ప్రైజెస్ నాలుగు సంవత్సరాల కనిష్ట స్థాయికి చేరా, ఇది కూడా ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం. బ్యాంక్ ఆఫ్ బరోడా ఇరవై శాతం మేర పెరిగింది గత నెల రోజుల కాలంలో. యూబీఎస్ ఈ స్టాక్ని అప్గ్రేడ్ చేస్తూ trades near its five year average of zero point eight times. So పాజిటివ్గా రిస్క్ రివార్డ్ రేషియో చూసుకుంటే రిస్క్ తక్కువ రివార్డ్ ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంది అనేది యూబీఎస్ చెప్తున్నమాట. బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచి రియాలిటీ లాంచెస్ కొద్దిగా వెనకబడ్డాయి. Real estate business when compared with last year కొద్దిగా నీరసపడింది. న్యూ సప్లై బాగా పెరుగుతుంది కాబట్టి ఓ సప్లై ఓవర్ హ్యాంగ్ కూడా ఉండే ఛాన్సెస్ ఉంది రియల్ ఎస్టేట్లో. అందువల్ల భారీ ఎత్తున మనీ కమిట్ చేసేందుకు ఒకవేళ రెసెషన్ అన్న పదం కూడా గట్టిగా వినిపిస్తుంది కాబట్టి యుఎస్ విషయంలో, అందువల్ల రియల్ ఎస్టేట్లో భారీగా నిధులు కమిట్ చేసే ముందు ఈవెన్ స్టాక్స్ కానీ లేదా ఫిజికల్గా మనం బై చేయటం కానీ ఏదైనా సరే కొద్దిగా investment పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తున్నప్పుడు రియల్ ఎస్టేట్లో భారీగా పెట్టుబడులు పెట్టే విషయంలో కొద్దిగా ఆచితూచి అడుగులు వేసుకోవడం అయితే మంచిది. అండ్ తిరుపతిలో మనం పదే పదే అనేక సందర్భాలు చెప్తున్నట్టు నెక్స్ట్ సండేనే మనకు తిరుపతిలో మాస్టర్ క్లాస్ ఉంది. ఇలాంటి అనేక అంశాలు మనం మాట్లాడుకుందాం ఈ కార్యక్రమంలో. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్కి, నెక్స్ట్ టెన్ ఇయర్స్కి ఎలాంటి గైడెన్స్ మనం తీసుకోవచ్చు, ఏ సెక్టార్స్ వైపు మనం దృష్టి పెట్టవచ్చు అన్న అంశాలన్నీ కూడా మనం ఈ కార్యక్రమంలో మాట్లాడుకుందాం. ఇప్పుడున్న టర్బులెంట్ టైమ్స్లో బయటపడేందుకు ఎలాంటి వ్యూహాలను సిద్ధం చేసుకోవాలన్న అంశాలు కూడా మాట్లాడుకుందాం. సో ఇవి ప్రధానమైన వార్తలు వీకెండ్ రోజున. Thank you so much.